హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. రోజు ఇడ్లీలు దోశలు తిని బోర్ కొడుతుందా? అయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఒకటికి బదులు పది తినేస్తారండి, అంత బాగుంటాయి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం స్టవ్ మీద గిన్నెని పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు దాకా నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని నీళ్ళని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళలోకి ఏ కప్పుతో అయితే నీళ్ళని వేసుకున్నామో అదే కప్పుతోటి వన్ కప్ దాకా సేమియాని వేసుకుని గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. సేమియాని ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక సేమియాని తీసుకుని ఇలా చేతితోటి బ్రేక్ చేసుకోవాలి. ఇలా బ్రేక్ అయిందంటే మనకి సేమియా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఉడికించుకున్న సేమియాల్ని చిల్లుటి గిన్నెలో వేసి వెంటనే ఒక గ్లాసు చల్లటి నీళ్ళు వేసేయాలి. ఇలా వేయటం వల్ల సేమియాలు అతుకుపోకుండా ముద్దయిపోకుండా చక్క పొడి పొడిలాడుతూ ఉంటాయండి. నీళ్లు వాడే వరకు అలా గిన్నెలోనే ఉంచాలి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి రెండు కోడిగుడ్లని పగలగొట్టి వేసుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఉడికించిన బంగాళదుంప ముక్కలు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా క్యాప్సికమ్, రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ల దాకా క్యారెట్ని తురుముకుని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు సాల్టు వేసుకుని వేసిన వెజిటేబుల్ అన్నీ ఎగ్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్ ఏమన్నా ఉంటే వేసుకుని కలుపుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా ఉడికించిన సేమియాల్ని ఇందులో వేసి మరొకసారి కలుపుకోవాలి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మన ఛానల్లో మంచి మంచి టేస్టీ అయిన రెసిపీస్ ఉన్నాయండి, తప్పకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోవద్దు. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు గుంట పొంగడాలు వేసే ప్యాన్ తీసుకుని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా కలుపుకున్న ఎగ్ సేమియాని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక గరిటెకి మనకి ఎంతైతే పడుతుందో అంతే వేసుకోండి. ఫుల్లిగా నింపేయవద్దండి, ఎందుకంటే ఇవి ఫ్రై అయినప్పుడు కొద్దిగా పొంగుతాయి కాబట్టి మనకి ఎంత అయితే పడుతుందో అంతే వేసుకోండి. ఇలా అన్నీ నింపుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని రెండు నుంచి మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈజీగానే వచ్చేస్తాయండి.
ఇలా అన్నీ కూడా రెండో వైపు కూడా టర్న్ చేసుకుని అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేయడండి. మళ్ళీ రెండో వాయి వేసేటప్పుడు కొద్ది ప్లాన్ని క్లీన్ చేసుకుని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండో వాయి కూడా వేసుకోండి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే ఈ snacks రెడీ అయిపోయినట్టే. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇవి చేసి పెట్టారంటే ఒకటికి పది తినేస్తారండి, అంత బాగుంటాయి. snacks కింద తీసుకోవచ్చు, అలాగే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కింద కూడా తీసుకోవచ్చు. మరి తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మరి ఈ వీడియో నచ్చితే మట్టుకు వీడియోని షేర్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు.